महाराज की जय। महाराज की जय।
పండుగ సాయన్న ముదిరాజ్ अमर है, अमर है।
జోహార్ పండుగ సాయన్న, పండుగ సాయన్న, జోహార్ పండుగ సాయన్న.
Guard कंधे शस्त्र। Guard general salute. Guard कंधे शस्त्र। गार्ड बाजू शस्त्र। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड कंधे शस्त्र। गार्ड सेंट्री खड़ा रहे। गार्ड लाइन फट।
శ్రీమతి
కాలంలో ఎలక్ట్రల్ పాలిటిక్స్లో వచ్చి ఎమ్మెల్యే అయిన తర్వాత ఉంటాయి. కానీ ఈ స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ ఒకటే కాకుండా కొరకు, స్వయం శక్తి కొరకు, ఫైనాన్షియల్ ఎంపవర్ కొరకు ముందుకెళ్తారని ఆశిస్తూ.
రాష్ట్ర గీతం ఉంటుంది. దయచేసి అందరూ లేచి నిలబడాల్సిందిగా కోరుతున్నాం. జ్యోతి ప్రజ్వలన అనంతరం కార్యక్రమం ఉంటుంది. తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి గీతం, అందెశ్రీ రాసినటువంటి జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతాన్ని I&PR డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇంజనీర్లు వాటిని
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా.
ట్రైనింగ్ విభాగంలో ఎంఎస్ ఆఫీస్ వాళ్ళు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. వీరికి సర్టిఫికెట్ మరియు మెమెంటో ఇవ్వడం జరుగుతుంది. ఎంఎస్ ఆఫీస్ ఈ విభాగంలో ఏ మౌనిక, గాయత్రి కుమారి, ప్రవళిక, సంకీర్తన, నందిని, అయేషా సుల్తానా, విద్యావతి, ప్రవళిక, ముస్కాన్ ఫర్హీన్, స్వరూప, శారద. ప్రవళిక, ముస్కాన్ ఫర్హీన్,
వారందరికీ సర్టిఫికేట్లు ప్రదానం చేయబడతాయి, భావించగలరు. వెళ్ళి భోంచేయాల్సిందిగా కోరుతున్నాం.
చౌడేశ్వరి, సుప్రియ, శ్రీ.
ఇంతమంది మా సోదరి మనల మధ్య కూర్చోవడమే పెద్ద సన్మానం నాయన, మన కొత్త సన్మానాలు వద్దు. సభ అధ్యక్షుడు మా అన్న ఓ దిక్సూచి చెప్తా 2 నిమిషాల తర్వాత. మహబూబ్ నగర్ ఫస్ట్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని సెట్విన్ కూడా ఇది ఫస్ట్ కార్యక్రమం. అదే మాదిరిగా నేను మంత్రి అయిన తర్వాత కూడా మిగతా 3-4 చోట్ల కార్యక్రమాలు ఉంటే ఎందుకో అది తప్పిపోయినాయి. ఫస్ట్ కార్యక్రమం కూడా నేను ఇక్కడ రావడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఈ పాలమూరులో కాలినడకన తిరలాడినా, సైకిల్ మీద తిరలాడినా, కొంత రోజుల తర్వాత సైకిల్ మోటార్ మీద తిరలాడినా, ఈరోజు ఒక మంత్రిగా తిరలాడుతూ ఉంటే నా గడ్డకు నేను ఏమైనా చేసుకుందామనే ఆలోచన ఎన్ని ఏళ్ళకి ఉంది. ఆ ఆలోచన ఈ విధంగా మీ ద్వారా ముందుకు వస్తుందని నేను ఎప్పుడు కూడా ఊహించలే. ఇంతమంది సెట్విన్లో ట్రైన్ అయ్యి ఈ ట్రైన్లో అయినటువంటి మా సోదరి మనందరూ కూడా సర్టిఫికేట్లు ఇస్తా అని చెప్పి ఎప్పుడు కూడా ఊహించలే. మీ సమయం ఎక్కువ తీసుకోనమ్మా, ఇప్పటికి చాలా లేట్ అయింది, 2 నిమిషాలు మాట్లాడతా. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది.
భగవంతుడు అందరికీ అవకాశాలు ఇస్తున్నప్పుడు పనిచేసే తత్వాన్ని కూడా ఇచ్చి మరుస్తాడు. ఆ అవకాశం వచ్చినప్పుడు అహర్నిశలు పనిచేసి ఆ సమయంలో మనమేమైనా చేయగలం సమాజానికి అనేటువంటి ఒక స్ఫూర్తితో ముందుకు పోయేటువంటి ఆ సన్నివేశాన్ని, ఆ సందర్భాన్ని మనం మన లోపల ఆలింగనం చేసుకొని చేస్తే తర్వాతి తరాలు కొంత గుర్తుపెట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఈ సెట్విన్లో ఈ తీసుకున్న కార్యక్రమం ట్రైనింగ్ ఒక 1000 మందికి ఇప్పటిదాకా ఇచ్చారు. 1000 మంది ఇక్కడ కూర్చున్నారు. ఇంతకంటే ముఖ్యమైన మాట ఇంకొకటి చెప్తా. ఒక కొద్ది రోజుల క్రితం 10th class exams నడుస్తూ ఉండే ఒక 2 నెలల ముందర మేమంతా కూర్చొని ఒకసారి మాట్లాడుతూ ఉంటే శ్రీహరి ఈ విధంగా ఒక కార్యక్రమం తీసుకుంటున్న డిజిటలైజ్డ్ 2D 3D animations ద్వారా పిల్లలకు బుక్స్ ఇట్లా ప్రింట్ చేస్తున్నాం, చేస్తే బాగుంటుందని చెప్పేసి చెప్పిన మరుక్షణమే నిజంగా కూడా నేను నా నియోజకవర్గం, అప్పుడు నేను ఎమ్మెల్యేని మాత్రమే, నిజంగా కూడా నా నియోజకవర్గ 10th class పిల్లలకి ఇంతకంటే ఇంకేమి ఇవ్వగలుగుతా అని చెప్పేసి ఆ రోజు గవర్నమెంట్ స్కీమ్ కాదు అది, ఆ రోజు కాదు ఈ రోజు కూడా కాదు. ప్రతి ఒక్కరు ఇంత ఖర్చు ఎంతన్నా ఖర్చు కానైనా ఖచ్చితంగా నా పిల్లలకు నేను ఇవ్వగలిగేటువంటి ఒక మంచి అవకాశం నేను ఎట్లా పొడగొట్టుకుంటా అని చెప్పేసి మక్తల్ నియోజకవర్గంలో 3718 మంది పిల్లలకు, అమ్మాయిలకు అబ్బాయిలకు ఒక డిజిటలైజ్డ్ యానిమేషన్ 2D 3D బుక్స్ని నిజంగా కూడా అన్నగారి మార్గదర్శకం ద్వారా నేను కూడా ప్రింట్ చేయించి ప్రతి మండలంలో ఒక స్క్రీన్స్ పెట్టించి ఎట్లా చదవాలని చూపిస్తే 62% ఉన్నటువంటి మా మక్తల్ నియోజకవర్గ అమ్మాయిలు అబ్బాయిలు 10th class ఉత్తీర్ణత గర్వంగా చెప్పుకుంటున్నా 100% అందరూ కూడా పాస్ అయిందన్న మాట వరకు గుర్తు చేస్తా ఉన్నా. That credit goes to NM Srinanna. ఆ రోజు నాకు ఆలోచన లేదు, కానీ ఆ చూపించిన పాట చాలా మంచిగా నచ్చింది. ఆ నచ్చిన మరుక్షణమే వెనక ముందు చూసుకోకుండా జేబుకి డబ్బు పెట్టేసేసి బుక్స్ తీసుకొచ్చి ప్రతి మండలం తిరిగి ప్రతి పిల్లలు, ఈ రోజు నా దగ్గర 3500 మంది అమ్మాయిలు అబ్బాయిలు వారి కుటుంబ సభ్యులు ఏడ కనపడ్డా కూడా వాళ్ళ ముఖాల్లో బుక్ ఇచ్చినటువంటి సంతోషాన్ని చూస్తూ ఉంటే నిజంగా చాలా గర్వంగా అనిపిస్తుంది. అదే మాదిరిగా సెట్విన్లో 1000 మంది నా సోదరి మనందరూ కూడా ట్రెండ్ అయి జీవితం అంతా డిపెండెంట్గా కాకుండా ఇండిపెండెంట్గా మీ సొంత ఆలోచనతో బతికేటువంటి విధానానికి దారి చూపించిన మా సీనన్నకు మరొక్కసారి సెట్విన్కి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
మహబూబ్ నగర్ ఫస్ట్, అదేవిధంగా సెట్విన్ తరపున జరుగుతున్న స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాల్లో సర్టిఫికెట్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు శ్రీ వాకిటి శ్రీహరి గారికి, గౌరవ మహబూబ్ నగర్ శాసనసభ్యులు శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అందులో గౌరవ మంత్రివర్యులు ఛార్జ్ తీసుకున్న తర్వాత మన మహబూబ్ నగర్కి మొదటిసారిగా వచ్చి మన స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ కూడా తెలుసు, మన గౌరవ ఎమ్మెల్యే గారు మహబూబ్ నగర్లో అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి సాధించడానికి చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో నవరత్నాల్లో భాగంగా ఒక 9 రకాల కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో కూడా అత్యధిక ప్రాధాన్యం విద్యకి ఇవ్వడం జరిగింది. అంటే ఎడ్యుకేషన్ డెవలప్మెంట్కి సంబంధించి ఏమేమి కార్యక్రమాలు చేపట్టాలో అన్ని రకాల కార్యక్రమాలు మన మహబూబ్ నగర్లో మొదలు పెట్టడం జరిగింది. ఇది లాస్ట్ బ్యాచ్, ఫస్ట్ బ్యాచ్ మనకి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ వాళ్ళ పాసింగ్ అవుట్ ప్రోగ్రాంలో కూడా మేము లాస్ట్ టైం పాల్గొనడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్లో ప్రోగ్రామ్స్ చాలా చక్కగా కూడా చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా మన మహబూబ్ నగర్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దడానికి చాలా సంస్థలని ఇక్కడికి తెచ్చుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, మనకి ట్రిపుల్ IT కూడా మన మహబూబ్ నగర్కి శాంక్షన్ కావడం జరిగింది. అది తొందరలో కూడా మన దగ్గర మొదలు పెట్టబోతున్నాము. దాంతోపాటుగా మన మహబూబ్ నగర్కి ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ మన నియోజకవర్గంలో కూడా త్వరలో అది కూడా ఒకటి రాబోతుంది. మన జిల్లాలో మిగతా 2 నియోజకవర్గాల్లో కూడా ఇవి వస్తున్నాయి. ఇదే విధంగా ఇంకా పెద్ద ఎత్తున కేంద్ర సంస్థలు కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ విద్యకి సంబంధించిన ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా కూడా మనం మహబూబ్ నగర్ ముందుంటున్నాము వాటిని అందుకోవడంలో. తర్వాత విద్యానిధి అని ఒకటి ప్రారంభించి ప్రజల్ని కూడా మన స్కూల్స్, మన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ డెవలప్మెంట్లో ప్రజలందరినీ కూడా భాగస్వామ్యం చేయాలి, వారి కాంట్రిబ్యూషన్ కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ మధ్య మనం విద్యానిధి కూడా ఒకటి ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ పయనీర్స్ ప్రోగ్రాంలో మనం పిల్లలకి ఇప్పుడు ఈ ఎప్సెట్ కానీ తర్వాత ఈ విధమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్కి మొన్ననే ఒక మనం బ్యాచ్ కంప్లీట్ చేసుకున్నాము. అందులో కూడా చాలా చక్కగా పిల్లలు పర్ఫామ్ చేయడం జరిగింది ఈ కోచింగ్. సో వీటన్నిటికీ సంబంధించి నేను గౌరవ ఎమ్మెల్యే గారిని వారు చేస్తున్న కార్యక్రమాలకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ట్రైనింగ్స్ శిక్షణలు అన్నీ తీసుకున్నారో మీకు ఇది ఒకటి ఫస్ట్ స్టెప్, మీకు ఇది తొలి మెట్టు. మీరందరూ కూడా ఇంకా ఎక్కువ మంది మహిళలు, తర్వాత యువత ఇలాంటి ట్రైనింగ్స్ తీసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ సాధించే దిశగా మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం అనేది జరుగుతుంది. మీరందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయాలి. తర్వాత మీరు ఈ సర్టిఫికెట్స్ తీసుకొని మీరేమేమి రంగాల్లో స్థిరపడతారు అనేది కూడా మీరు ప్లాన్ చేసుకుంటే మన వైపు నుంచి తప్పనిసరిగా దీనికి సహకారం ఉంటుంది. అదేవిధంగా
మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం చేస్తుంది అని చెప్పి నా మీద నమ్మకం పెట్టుకొని మీరందరూ కూడా ఎంతో విశ్వాసంతో వచ్చి ఆ ట్రైనింగ్ సెంటర్లో చేరి ఆ ట్రైనింగ్ను కంప్లీట్ చేసుకొని మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కెల్లా మీరు ఒక రోల్ మోడల్గా మా మంత్రి గారి మీద ముందు మీలాగా నేను వేల మందిని తయారు చేసుకోవాలని నాకు ఆలోచన నా మదిలో వెళ్ళేటట్టుగా చేసిన మా అక్కలు, మా చెల్లెళ్ళే అందరూ, అక్కలు ఎవరో ఒకరిద్దరు, మా చెల్లెళ్ళందరికీ, తర్వాత మీకు ఇంత చక్కగా స్టూడెంట్స్గా కాదు సోదరిమణులుగా పిల్లలుగా భావించి మీకు ట్రైనింగ్ ఇచ్చిన మా కోర్స్ ఇన్స్ట్రక్టర్స్ అందరూ, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులు, ఈ మంచి మహిళ అంటే ఒక శక్తి, ఒక ధైర్యం, ఒక ఆలోచన, ఒక అజ్ఞాత వీరులు, కుటుంబాన్ని కాపాడే అజ్ఞాత వీరులు. వాళ్ళలో ఉన్న టాలెంట్ని, వాళ్ళలో ఉన్న తెగువను సాధారణంగా ఎవరు కూడా గుర్తించరు. కానీ ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక కార్యక్రమాల్లో కేవలం మహిళలను ముందల పెట్టి ఆ కార్యక్రమాలను అనౌన్స్ చేసుకోవడం మీ అందరూ కూడా ఒకసారి గమనించాలి. మొట్టమొదటిగా ప్రభుత్వం ప్రమాణ స్వీకారమైన వెంబడే 2-3 రోజులకు మహిళల కోసం ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని ప్రారంభం చేసుకున్నాం. మేమందరం అసెంబ్లీలో ఆ స్కీమ్ను మొదలుపెట్టుకున్నాం. దాని తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాలల నుంచి ఆ కమిటీ చైర్మన్లను కూడా మహిళలకే ఇచ్చింది. దాని తర్వాత ఒక గొప్ప పథకం, భారతదేశ చరిత్రలో కూడా కనివిని ఎరగని పథకం, పేదవాళ్లకు, నెత్తి మీద చెత్తు లేని వాళ్లకు, పూరి గుడిసెల్లో ఉంటున్న వాళ్లకు సొంత ఇంటి కలను నిజం చేసే విధంగా ఆ మహిళలకు డబల్ బెడ్రూమ్ హౌజ్ను, ఇల్లును కట్టించే 5 లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిండ్రు. ఈరోజు మేము గ్రామాలకు పోతుంటే ఆ అక్కలు చెల్లెళ్ళ దీవెనలతోటి మా మనసు పులకరిస్తూ ఉంది. ముందు నిలబడతారు, వాళ్ళకు కావాల్సిన ట్రైనింగ్ వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు ఎంత ఎదగాలన్న కోరిక వాళ్ళకున్నా వాళ్ళకు సపోర్టుగా ఈ మహబూబ్ నగర్ ఫస్ట్ నిలబడుతుంది. దానికి ప్రభుత్వాలు సహకరిస్తాయి, బ్యాంకులు సహకరిస్తాయి. మీ అందరు కూడా ఒకరికొకరు సహకరించుకునే విధంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి దానికి మీరే సారథులుగా చేసే ఒక కార్యక్రమం మహబూబ్ నగర్ ఫస్ట్. దాంట్లో అనేక కార్యక్రమాలు ఉన్నాయి. మా కలెక్టర్ గారు చెప్పినట్టుగా దాంట్లో మీ పిల్లలకు ఎంసెట్ కోచింగ్ ఇచ్చే కార్యక్రమం పయనీర్ అనేది పోయిన సంవత్సరం స్టార్ట్ చేసుకున్నాం. ఎంతో ఆనందకరమైన విషయం, ఇక్కడనే 114 మంది పేదింటి పిల్లలు కోచింగ్లు హైదరాబాద్కు పంపించలేక మా బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందో అన్న ఆలోచనను పక్కన పెట్టించి ఒక 10 నెలల పాటు వాళ్ళ కోచింగ్ ఇస్తే 200 మంది మెరికల్ లాంటి పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని మన జూనియర్ కాలేజీలో కోచింగ్ ఇస్తే 114 మంది మన బిడ్డలు ఈరోజు ఫ్రీ సీట్లు సంపాదించుకొని భవిష్యత్తులో ప్రొఫెషనల్స్ కోర్సులో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు.